శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. సోమశర్మ మరియు సుమన దంపతుల యొక్క కుమారుడైనటువంటి ఈ సువ్రతుడు పుట్టుకతోనే పరమ వైష్ణవుడు. ఎప్పుడూ కూడా ఆ ఋషికేశుని యొక్క నామాన్ని జపిస్తూ ఉండేవాడు. అలాగే ఆ భగవానుడి మీద అనేకమైనటువంటి కీర్తనలను పాడుకుంటూ ఉండేటటువంటి వాడు. అన్ని వేళల్లో కూడా ఆ శ్రీరంగని యొక్క పాదాలు శరణు వేడుకుంటాను అనేటటువంటి భక్తి ప్రపత్తులతోటి అతను ఉంటూ ఉండేవాడు. ఇలా ఆ పిల్లవాని యొక్క భక్తి ప్రపత్తులకి అందరూ కూడా అబ్బురపడిపోతూ ఉండేవాళ్ళు అని చెప్పిన తర్వాత మళ్ళీ వ్యాస భగవానుడిని అడుగుతూ ఉన్నారు. అంటే మనము ఈ జన్మలో ఈ రకంగా రావటము అనేదానికి కారణం పూర్వజన్మ సంబంధమైనటువంటిది. ఈ విషయాన్ని మనకి చాలాసార్లు చెప్తూ ఉండటం ఉంది, మనం తెలుసుకున్నాం కూడా. అయితే దంపతులు లేనటువంటి, అంటే సంతానం లేనటువంటి ఈ సోమశర్మ సుమన దంపతులకి సువ్రతుడు జన్మించాడు. బాగుంది. కానీ సువ్రతుడుగా వచ్చినటువంటి ఈ జీవుడు అంతకుముందు జన్మలో ఏ పుణ్యకార్యం చేయటం వల్ల ఈ జన్మలో సువ్రతుడుగా వచ్చాడు. అది కూడా భగవంతుడి యొక్క అనుగ్రహంతో, సాక్షాత్తు విష్ణువు యొక్క అనుగ్రహంతో వచ్చాడంటే అతనికి ఏదో గొప్ప పూర్వజన్మ సంస్కారం ఉండాలి కదా. అసలు అటు ఆ పూర్వజన్మ సంస్కారం ఏంటి అని చెప్పి అడిగినప్పుడు దానికి సమాధానం చెప్తూ ఉన్నారు.
ఈ విష్ణు భక్తుడుగా ఈ సువ్రతుడు జన్మించడానికి కారణం ఏంటంటే, పూర్వకాలంలో రుక్మాంగదుడు అలాగే సంధ్యావళి అనేటటువంటి భార్యాభర్తలు ఉండేవాళ్ళు. వారికి అనేక సంవత్సరాల తర్వాత వాళ్ళు చేసినటువంటి వ్రతములు, వాళ్ళు చేసినటువంటి పూజల యొక్క కారణంగా వారికి ఒక కుమారుడు కలిగాడు. ఆ పిల్లవాడు భక్తాగ్రేసరుడు, పితృభక్తి పరాయణుడు, అలాగే అందరితో కూడా ఎంతో ధర్మంగా వర్తించేటటువంటి వాడు. ఆ పిల్లవాడు సార్థక నామధేయుడు కూడా. ఈ రుక్మాంగదుడు అతనికి ధర్మాంగదుడు అనేటటువంటి పేరుని పెట్టాడు. ఈ ధర్మాంగదుడు తన యొక్క తల్లిదండ్రుల యొక్క సుఖ సంతోషాల గురించి తన ప్రాణాలను సైతం ఒకానొక సందర్భంలో త్యజించడానికి సిద్ధపడ్డాడు. అలా పితృభక్తి పరాయణుడు కావటం వలన ఆ జన్మలో ధరించి భక్తి వలన విష్ణు యొక్క పాదాల్ని చేరి అనేక సంవత్సరాలు విష్ణు సేవకుడుగా ఆ విష్ణు పదంలో ఉండిపోయాడు. అదే విష్ణువు యొక్క అనుగ్రహం వలన భూమి మీద జన్మించవలసి రావటం వలన ఈ సుమన సోమశర్మలకు కుమారుడుగా సువ్రతుడుగా జన్మించాడు. అసాధారణమైనటువంటి విష్ణుభక్తి కలిగినటువంటి ఈ సువ్రతుడు కూడా తన యొక్క భక్తి భావం చేత శ్రీహరిని తిరిగి ప్రత్యక్షం చేసుకోవాలని, తిరిగి ఆ వైకుంఠధామాన్ని చేరుకోవాలని చెప్పి ఈయన కూడా తపస్సు చేసుకోవటానికి వెళ్ళిపోయాడు. తపస్సు చేయటానికి వెళ్ళిపోయి తపస్సు చేసి మళ్ళీ శ్రీహరి ప్రత్యక్షమైనప్పుడు కేవలం తనకు మాత్రమే ఆ ముక్తిని కోరుకోకుండా ఆ జన్మను ప్రసాదించినటువంటి తన తల్లిదండ్రులైనటువంటి సోమశర్మ సుమనులకు కూడా ముక్తిని ప్రసాదించవలసిందిగా కోరుకున్నాడు. ఈ రకంగా సంతాన లేమితో బాధపడుతున్నటువంటి ఆ సోమశర్మ సుమనులు కూడా ఈ సత్సంతానం వలన, భగవంతుని అనుగ్రహం వలన ఈ సువ్రతుణ్ణి కుమారుడుగా పొందటమే కాకుండా వాళ్ళిద్దరు కూడా విష్ణుభక్తునిగా చేరుకున్నారు అని చెప్పి అడిగిన తర్వాత మళ్ళీ వీళ్ళందరికీ అనుమానం వచ్చింది. ఈ సువ్రతుడు ఇంద్ర పదవి చేపట్టాడని చెప్పారు. ఇప్పుడు ఉన్నటువంటి ఇంద్రుడు కూడా ఆ రుక్మాంగదుని పుత్రుడిగా జన్మించినటువంటి ధర్మాంగదుడి వలన ఈ జన్మంలో వచ్చినటువంటి సువ్రతుడైనా, లేదంటే మరొకరా అని చెప్పి అడిగినప్పుడు మళ్ళీ వ్యాస భగవానుడు దానికి వివరణ ఇస్తూ ఉన్నారు. శ్రీమన్నారాయణుని యొక్క లీలా విలాసంలో కాలచక్రం అనేటటువంటి తిరుగుతూనే ఉంటుంది. ఈ కాలచక్రంలో మనువులు, కల్పములు ఇవన్నీ కూడా వచ్చిపోతూ ఉంటాయి. ప్రతి కల్పంలో కూడా సృష్టి సహజంగా ఏర్పడుతుంది. అలాగే ఎలా అయితే సృజింపబడిందో అలాగే నాశనం అయిపోతుంది. ఈ రాజులు, చరిత్రలు, మనువులు ఇవన్నీ కూడా మళ్ళీ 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 వస్తూనే ఉంటాయి. జ్ఞాని అయినటువంటి వాడు వీటి గురించి సందేహపడ్డం, తెలియనటువంటి వాళ్లే వీటి గురించి సందేహపడుతూ ఉంటారు. రాముడు, యయాతి, నహుషుడు మొదలైనటువంటి రాజులు వీళ్ళందరూ కూడా తిరిగి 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 జన్మిస్తూనే ఉంటారు. అలాగే ఆ ధర్మాంగదుడు సువ్రతుడిగా వచ్చి ఇంద్రపదవిని అనుభవించినట్లే, మరొకరు ఇంద్రపదవిని అనుభవించినట్లే, ఇలా అనేక మంది ఇంద్రులు వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. అలాగే వేదాలు, దేవతలు, స్మృతులు, పురాణాలు అన్నీ వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. కల్పం యొక్క పేర్లు మారుతూ ఉంటాయి. అంతేకాని అంతా కూడా ఈ పునఃసృష్టి జరుగుతూనే ఉంటుంది. ఈ చక్రం అనేటటువంటిది ఇలా తిరుగుతూనే ఉంటుంది. అందుకే ఇంద్రుడు అనేటువంటిది కేవలం పదవి, అది పేరు కాదు అని చెప్పిన తర్వాత పరమ పావనమైనటువంటిది, కీర్తిదాయకమైనటువంటిది, ధర్మబద్ధమైనటువంటిది, సర్వపాపహరమైనటువంటిది, అనేకమైనటువంటి విషయాలన్నీ కూడా చెప్పారు. అయితే చివరిగా చెప్పారు, సృష్టి అనేటటువంటిది జరుగుతూనే ఉంటుంది అని. ఆ సృష్టిని గురించి కూడా తెలియచేయండి అని చెప్పినప్పుడు మళ్ళీ ఆ సృష్టి క్రమాన్ని గురించి తెలియజేస్తున్నాడు. సంహారకాండ ఎప్పుడైతే అయిపోతుందో, మళ్ళీ ఆ సంహారకాండ మొత్తం అయిపోయిన తర్వాత, అంటే పూర్తిగా నశించిపోయిన తర్వాత మళ్ళీ సృష్టి అనేటటువంటిది జరుగుతుంది. అలా జరిగిన తర్వాత మళ్ళీ దేవతలు, దానవులు, పశువులు, పక్షులు, మానవులు అందరూ కూడా సృజింపబడతారు. ఇలా అంతా కూడా ఒక క్రమ పద్ధతిలో జరుగుతూ ఉంటుంది. ఎలా అయితే వరాహ రూపాన్ని ధరించి ఆ హిరణ్యాక్షుని వధించాడు, మళ్ళీ దాని తర్వాత నృసింహ రూపాన్ని ధరించి ఆ హిరణ్యకశిపుణ్ణి వధించాడు.
ఇలాగా కాలచక్రం అనేటటువంటిది జరుగుతూనే ఉంటుంది. రాక్షసులు చనిపోతూ ఉంటారు, దేవతలు వారి మీద విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఇలా అనేక సార్లు రాక్షసులందరూ మరణించడం వలన తన యొక్క సంతతంతా కూడా నాశనం అయిపోతుంది అని చెప్పి బాధతో దితి కశ్యపుణ్ణి చేరి తన యొక్క బాధనంతా కూడా చెప్పినప్పుడు ఆయన అన్నాడు, జననము మరణము అనేటటువంటిది సహజమైనటువంటివి, దీని గురించి శోకించవలసినటువంటి పని లేదు. అయినా కూడా ఆ శోకం అనేటటువంటిది భూమి మీద ఉన్నంతకాలం, జ్ఞానము అనేటటువంటిది పూర్తిగా పక్వానికి రానంతకాలం కలుగుతూనే ఉంటుంది. సరే, ఇలా నశించినటువంటి వాటి గురించి బాధపడకు, మళ్ళీ సంతానం కోసం నువ్వు ప్రయత్నించు, తప్పకుండా నీకు మేలు కలుగుతుంది అని చెప్పి చెప్పిన తర్వాత ఆవిడ భర్త యొక్క అనుగ్రహంతో కొన్నాళ్ళు మళ్ళీ వ్రతాన్ని ఆచరించి ఒక మహాబలిశాలి అయినటువంటి కుమారుణ్ణి పొందింది. ఆ పిల్లవాడికి బలుడు అనేటటువంటి పేరు పెట్టారు. ఈ బలుడు పేరుకు తగ్గట్టుగానే అత్యంత బలశాలి. ఎప్పుడైతే ఈ బలుడు పెద్దవాడయ్యాడో వెంటనే ఘోరమైనటువంటి తపస్సుని ఆచరించాడు. ఆచరించి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందాడు. తిరిగి వచ్చి తల్లికి నమస్కరించి జరిగిన విషయం అంతా చెప్పిన తర్వాత ఆవిడ కూడా సంతోషించి, బలుడుగా నీవి జీవించి ఉన్నంతకాలం అసుర శ్రేష్ఠులందరూ కూడా, అంటే రాక్షసుల్లో గొప్ప గొప్ప రాక్షసులందరూ కూడా ఈ కల్పాంతం వరకు జన్మించి ఉంటారు. అందుకే చాలాసార్లు యుద్ధాలు జరిగినప్పుడు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు వంటి వాళ్ళు మరణిస్తే మిగిలిన వాళ్ళందరూ కూడా పారిపోయి ఏ పాతాళంలోనో మరో లోకంలోనో దాక్కునే వాళ్ళు, వాళ్ళందరూ కూడా తర్వాత యుద్ధాల్లో కూడా కనిపిస్తూ ఉండేవాళ్ళు. ఇలా కల్పాంతం వరకు వారందరూ కూడా నీ సహాయంగా ఉంటారు, నీ బలాన్ని పెంచుతూనే ఉంటారు, రాక్షస బలాన్ని అని చెప్పి ఆవిడ కూడా, తల్లి కూడా వరాన్ని ఇచ్చింది. ఈ బలుడు ఇలా భగవంతుని యొక్క అనుగ్రహం కూడా పొందినటువంటి వాడే, నేను తప్పకుండా ఇంద్రుని అంతం చేస్తాను అనేటటువంటి ఒక నిశ్చయంతో ఇంద్రుని అంతం చేయడానికి బయలుదేరాడు. ఇంద్రుని అంతం చేయటానికి బయలుదేరినటువంటి ఈ బలుడు సాయంకాలం సంధ్యావందన సమయంలో ఒక సముద్రపు ఒడ్డున కూర్చొని ఉన్నప్పుడు తన వజ్రాయుధంతో ఈ బలుణ్ణి సంహరించాడు ఇంద్రుడు.
నిరాయుధుణ్ణి, దీక్షలో కూర్చున్నటువంటి వాడిని, తపస్సు చేసుకున్నటువంటి, సంధ్యావందనం చేసుకున్నటువంటి వాడిని ఇలా ఇంద్రుడు చేసినటువంటిది అకృత్యం అనేటటువంటి విషయాన్ని తెలిసినటువంటి ఈ దితి చాలా రోధించింది. రోధించి తన భర్తకు కూడా ఈ విషయాన్ని చెప్పి ఆయన ముందర కూడా తీవ్రంగా రోధించింది. ఆయనకు కూడా కశ్యప ప్రజాపతికి కూడా చాలా కోపం వచ్చింది. ఇది తప్పకుండా ఇంద్రుడు చేసినటువంటి అధర్మమే అని చెప్పి నిశ్చయించినటువంటి ఆయన తన జటాజూటం నుంచి ఒక జటను తీసి తాను చేస్తున్నటువంటి ఆ హోమాన్ని చేస్తూ ఉన్నాడు. ఆ పవిత్ర అగ్నిలో వేశాడు. ఆ అగ్నికుండం నుంచి తీవ్రమైనటువంటి దంష్ట్రలతోటి పచ్చని కళ్ళు, కొండ వంటి శరీరము, అలాగే నల్లటి ఛాయ కలిగినటువంటి వాడొకడు దానిలోంచి బయటకు వచ్చాడు. ఆ కాయుడికి వృతాసురుడు అనేటటువంటి పేరును పెట్టారు. ఈ వృతాసురుడు భయంకరమైనటువంటి రూపం కలిగినటువంటి వాడు, అలాగే మహాకాయం కలిగినటువంటి వాడు. అన్ని విద్యలు కూడా చిన్నతనంలోనే అభ్యసించేశాడు. దానికి తోడు చాలా ధైర్యం కలిగినటువంటి వాడు. ఇంకా ఈ కుమారుడికి చిన్నప్పటి నుంచి కూడా కేవలం నువ్వు పుట్టింది ఇంద్రుడిని సంహరించడానికే, ఎందుకంటే ఇంద్రుడు అంతకుముందే నీ యొక్క సోదరుడైనటువంటి బలుణ్ణి సంహరించాడు కాబట్టి ఇంద్రుడిని సంహరించడమే నీ జన్మ యొక్క ఉద్దేశం అనేటటువంటి విషయాన్ని దితి చిన్నప్పటి నుంచి నూరిపేస్తూ వచ్చింది. కాబట్టి ఇంద్రుని సంహరించడం తప్ప తన జీవితానికి మరొక ఉద్దేశము లక్ష్యము లేదని చెప్పి గ్రహించాడు ఈ వృతాసురుడు. వృతాసురుడు తనని ఎలాగైనా చంపేస్తాడని, అలాగే అత్యంత శక్తిశాలి అని, సాక్షాత్తు కశ్యప మహర్షి చేత సృజింపబడ్డవాడని చెప్పి తెలిసినటువంటి ఇంద్రుడు ఎలా అయినా సరే ఈ వృతాసురుణ్ణి తన మీదకి రాకుండా ఆపుకోవాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ సప్తర్షులందరినీ కూడా దాన్ని ప్రేరేపించి, మీ అందరూ కూడా వెళ్ళి మా ఇద్దరికి సంధి జరిగేటట్లుగా ప్రేరేపించండి అని చెప్పి వీళ్ళందరినీ కూడా కోరాడు. వెంటనే వాళ్ళందరూ కూడా ఇంద్రుని యొక్క మాట విని వాళ్ళందరూ కూడా వెళ్ళారు. వెళ్తే ఆయన అన్నాడు, ఇంద్రుడు ఎటువంటి వాడో మీ అందరికీ తెలుసు, అంతకుముందు చరిత్ర కూడా చెప్తోంది. అయితే దేవతల యొక్క ప్రభు అయినటువంటి ఇంద్రుడి మీద నాకు గౌరవం ఉంది, అలాగే ఋషులైనటువంటి మీ మీద అపారమైనటువంటి గౌరవం ఉంది. అయితే ఇంద్రునికి నాతో మైత్రి చేయటంలో వేరే ఉద్దేశం లేదు అని మీరు తప్పకుండా చెప్పగలరా? అటువంటి నమ్మకాన్ని మీరు కనుక నాకు ఇవ్వగలిగితే కనుక, ఇందులో ఏ కపటం లేదు అని చెప్పి మీరు చెప్పగలిగితే, సప్తర్షులు కాబట్టి మీరు చెప్తే నేను వింటాను, నేను అలాగే ఆయనతో మిత్రత్వాన్ని స్వీకరిస్తాను అని చెప్పి చెప్పాడు. వీళ్ళందరూ నేరుగా ఆయనతో తప్పకుండా అలాగే అని చెప్పకుండా మళ్ళీ ఇంద్రుడికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్పాడు. ఇందులో ఎటువంటి కపటం లేదు, నేను నిజంగానే స్నేహాన్ని అభిలషిస్తున్నాను అని చెప్పి చెప్పాడు ఇంద్రుడు. మళ్ళీ వీళ్ళందరూ కూడా తిరిగి ఆ వృతాసురుడికి ఈ విషయం అంతా కూడా చెప్పారు. సప్తర్షులు చెప్పారు కాబట్టి వృతాసురుడు కూడా నమ్మాడు, ఇంద్రుడితో స్నేహం చేశాడు. ఇంద్రుడు కూడా తన యొక్క సింహాసనంలో అర్ధభాగాన్ని ఇచ్చి కూర్చుండబెట్టి సమమైనటువంటి గౌరవాన్ని ఇచ్చి చక్కగా వృతాసురుణ్ణి ఆదరించాడు. దాంతో ఈ ఇంద్రుడు వృతాసురుడు ఇద్దరు కూడా చక్కని స్నేహంతో వాళ్ళిద్దరూ కూడా ఎటువంటి అనవర్కలు లేకుండా తమ యొక్క స్నేహాన్ని మిత్రత్వాన్ని పెంచుకుంటూ ఆనందంగా పరిపాలించడం మొదలుపెట్టారు. వృతాసురుడు దేవతల యొక్క అంటే ఈ దేవేంద్రుని యొక్క అర్ధసింహాసనాన్ని స్వీకరించిన తన లోకాన్ని తను పరిపాలించుకుంటున్నాడు. అలాగే దేవేంద్రుడు దేవతలందరినీ కూడా పరిపాలిస్తూ ఉన్నాడు. అయితే ఎప్పటికైనా ఈ వృతాసురుడు తనకి కంటకమే, అంటే వృతాసురుడు వల్ల తనకి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పినటువంటి అని తెలుసుకున్నటువంటి ఇంద్రుడు ఎలాగోలాగా అంతం చేయాలి అనేటటువంటి దానికి ప్రణాళికలను వేస్తూనే ఉన్నాడు. ఆ ప్రకారంగా తన దేవతల్లో తన దగ్గర ఉన్నటువంటి నాట్యకర్తలైనటువంటి రంభను ప్రేరేపించాడు. ఈ రంభ తన యొక్క విన్యాసాల చేత, తన యొక్క నాట్యం చేత, తన యొక్క గానము చేత ఈ వృతాసురుణ్ణి ముగ్ధుణ్ణి చేసింది. ముగ్ధుణ్ణి చేసి వృతాసురుణ్ణి కామపీడితుణ్ణి చేసింది. వృతాసురుడు ఈ రంభ యొక్క ఆలోచన తెలియక, ఈ ప్రణాళిక తెలియక రంభను ఎలా అయినా సరే అనుభవించాలి అనేటటువంటి ఒక కామావేశంతో మోహంతో ప్రయత్నించడం మొదలుపెట్టాడు. రంభ ఎప్పటికప్పుడు ఈయన్ని ఊరిస్తూ ఉంది, కానీ అవకాశాన్ని మాత్రం ఇవ్వట్లేదు. దాంతో కామపీడితుడైనటువంటి ఈ వృతాసురుడు ఇంకా నువ్వు నాకు వశం కాకపోతే కనుక బలవంతమైన చేస్తాను, ఎట్టి పరిస్థితుల్లో నిన్ను అనుభవించవలసిందే, నువ్వు నాకు అందని ద్రాక్ష పండులాగా ఇన్నాళ్ళు నన్ను ఊరిస్తున్నావు అని చెప్పి వాడిని బలవంతం చేసినప్పుడు ఆవిడ తప్పకుండా నువ్వు అడిగిన దానికి నేను ఒప్పుకుంటాను, అయితే ఒక్క షరతు. అదేంటంటే, ఈ దేవలోకంలో ఉండి ఇలా నాతో నువ్వు సమయాన్ని గడపడం కాదు, మన ఇద్దరం కూడా ఒక ఏకాంత ప్రదేశానికి వెళ్ళిపోదాం. మన ఇద్దరం కూడా ఎవరూ లేనటువంటి ఆ ఏకాంత ప్రదేశంలో ఆనందాన్ని అనుభవిద్దాం. అంతేకాని ఈ ఇంద్రుడి ముందర లేదా దేవతల ముందర నేను నీతో అలా జతకట్టలేనని చెప్పి ఆవిడ చెప్పింది. కామాతురుడైనటువంటి ఈ వృతాసురుడు దానికి అంగీకరించాడు. అంగీకరించి ఈ రంభతోటి ఒక ఏకాంత ప్రదేశానికి వెళ్ళిపోయాడు. ఏదో ఒక తప్పు చేస్తే ఆ తప్పు వల్ల ఇప్పుడు ఈ వృతాసురుణ్ణి సంహరించాలి. అందుకని అటువంటి తప్పు చేయటం కోసం ఎదురు చూస్తున్నాడు ఇంద్రుడు. పూర్తిగా తన వశాన్ని చేసుకున్నటువంటి రంభ మధుపానాన్ని చేయమని చెప్పి ఈ వృతాసురుణ్ణి ప్రేరేపించింది. వృతాసురుడు మరి కశ్యపుని చేత సృజింపబడినటువంటి వాడు, అంటే కశ్యపుని యొక్క పుత్రుడు, దితి కశ్యపుల యొక్క పుత్రుడు, అంటే బ్రాహ్మణ వంశంలో జన్మించినటువంటి వాడు. మధుపానం అనేటటువంటిది నిషిద్ధమైనటువంటిది. అందువల్ల మొట్టమొదట్లో ఈమె యొక్క కోరికను వ్యతిరేకించాడు. లేదు, నేను సాక్షాత్తు కశ్యపుని యొక్క కుమారుణ్ణి, కశ్యపుని చేసి సృజింపబడినటువంటి వాడిని కాబట్టి మద్యపానం అనేటటువంటిది నేను చేయకూడదు, కాబట్టి నేను చేయను అని. కానీ ఈవిడ ఎలాగో అలాగా తను అనుకున్న దాన్ని సాధించగలిగింది. చివరికి సురాపానం చేయటానికి అంగీకరించాడు. ఆ మధుని ఆస్వాదించడం మొదలుపెట్టాడు. ఈమెతో శృంగారాన్ని చేశాడు. ఈ రకంగా జ్ఞానభ్రష్టత అనేటటువంటిది కలిగింది. ఈ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు ఇంద్రుడు. ఈ రకంగా ఎదురు చూస్తున్నటువంటి ఇంద్రుడు వృతాసురుణ్ణి సంహరించడానికి అతి బలుడు, అలాగే వరసంపన్నుడు అయినటువంటి వృతాసురుణ్ణి తడి లేనటువంటి ఆయుధంతో, అంటే నొరుగుతో కూడినటువంటి తన వజ్రాయుధంతో సంహరించేశాడు. వెంటనే ఋషులందరూ కూడా, సప్తర్షులు కూడా నిందించారు. మమ్మల్ని కష్టపడి ఒప్పించావు, స్నేహం చేయించావు, తీసుకురమ్మని ఆజ్ఞాపించావు, ఇప్పుడు మేం చెప్పింది కూడా అబద్ధం అయిపోయింది, నువ్వు కపటంతో ఇదంతా చేసావు అని చెప్పి అన్న తర్వాత, లేదు, ధర్మాన్ని త్యజించాడు కాబట్టి, బ్రాహ్మణుడై ఉండి మధుపానాన్ని చేశాడు కాబట్టి ఈ రకంగా చేశాను కాబట్టి, నేను ధర్మ బాధకుడు కాబట్టి అతన్ని సంహరించాను, కానీ అతను ధర్మబద్ధుడు కాదు, అందువల్ల మీరెవరు కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఏదైనా కూడా దీని యొక్క పాపం ఏదైతే ఉందో అది కేవలం నాకే దక్కుతుంది. అంటే దీనివల్ల కలిగినటువంటి పాపం కానీ పుణ్యం కానీ దానికి పూర్తిగా బాధ్యుడిని నేను, కానీ మీరు ఎటువంటి పరిస్థితుల్లో బాధ్యులు కాదు. కాబట్టి మీరు దీని విషయంలో ఎటువంటి సందేహాలు కూడా పెట్టుకోకండి అని చెప్పి వాళ్ళందరినీ కూడా సమాధానపరిచి పంపించేశాడు. కాబట్టి మనం చేసేటటువంటి కర్మములు ఇవి మాత్రమే మన యొక్క జీవితాల మీద ప్రభావం చూపిస్తుంది అనేటటువంటిది ఈ విషయాలన్నీ కూడా మనకి తెలియజేస్తూ ఉన్నాయి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.